నాయకుడి సంతృప్తి అనే ఆలోచన మీద గత ప్రభుత్వం పనిచేస్తే, ఈ కూటమి ప్రభుత్వం ప్రీతం ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి నాయకత్వంలో ప్రజల సంతృప్తి, ప్రభుత్వం అందించే సేవలని ఎంత మెరుగ్గా ప్రజలకి అందించబడుతున్నాయి అనే ఆలోచన మీద ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి, ప్రజల సంతోషం అనే ఆలోచన మీద పనిచేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం అందిస్తున్న అనేక సర్వీసెస్ లేకపోతే పథకాలు అవన్నీ కూడా ప్రజలకి ఏ విధంగా అందుతున్నాయి, అవి అందుకోవటంలో అధికారులు ఏమన్నా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారా, అందుకున్న తర్వాత ప్రజల సంతృప్తి ఏ విధంగా ఉంది, ఈ పథకాలు అందించటంలో ఏదైనా అవినీతి చోటు చేసుకుంటుందా అనే విషయాల మీద ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది లబ్ధిదారుల్ని ఇంటర్వ్యూ చేసి ఐవీఆర్ఎస్ ద్వారా కానివ్వండి వివిధ మార్గాల్లో కొన్ని రిపోర్ట్లు తీసుకోవటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇప్పుడు ఈ రివ్యూని పరిశీలించినట్లయితే ప్రతి నెల కూడా ఈ రివ్యూ మొదలుపెట్టిన తర్వాత ప్రభుత్వం ప్రతి నెల కూడా ప్రజల సంతృప్తి పెరుగుతూ ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఉదాహరణకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఉంది, దానికి ఈ నెల పెన్షన్ పంపిణీలో పెన్షన్ అధికారి మీ దగ్గర డబ్బులు వసూలు చేశాడా, అదేవిధంగా ఈ నెల పెన్షన్ మీ ఇంటి వద్దనే పంపిణీ జరిగిందా, పెన్షన్ అందించిన అధికారి ప్రవర్తన ఎలా ఉంది అనే ప్రశ్నలు అడిగినప్పుడు గత 3 నెలల 4 నెలల కాలంలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఎప్పుడైనా సరే ఈ ఇంటి వద్దనే ఇచ్చారా అనే దానికి 87.8% ఇంటి వద్దనే ఇచ్చారు. అదేవిధంగా 85% అధికారి ప్రవర్తన బాగుంది. కరప్షన్ పింఛన్ అధికారి డబ్బులు వసూలు చేశారంటే కేవలం చాలా తక్కువ మంది అది చేశారని చెప్పేసి చెప్తున్నారు. అధికారి ప్రవర్తన మీద అది కూడా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు ప్రవర్తన గురించి. అది కొన్నిసార్లు లబ్ధిదారుల ప్రవర్తన కానివ్వండి, లేదా కొంతమంది ఉద్దేశపూర్వకంగా రాజకీయంగా ఆలోచించి అక్కడ ప్రవర్తన అధికారితో కొంత ఇబ్బందికర వాతావరణం రావటం కానీ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా లబ్ధిదారుల ప్రవర్తన ఏ విధంగా ఉన్నా వారిని ప్యాసిఫై చేసి వారిని సంతృప్తిపరచడం మన అధికారుల బాధ్యత. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయండి అని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇటువంటి రివ్యూ రెవెన్యూ సర్వీసెస్కి సంబంధించి, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈరోజు రివ్యూ జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. మరి అన్నింటిలో కూడా మరి సంతృప్తికరంగానే ఉన్నట్లు ఐవీఆర్ఎస్ ద్వారా ప్రభుత్వ అధికారుల పనితీరు కానివ్వండి, ప్రభుత్వ పథకాలు అందించడంలో కానివ్వండి, ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని చెప్పేసి మరి ఈ సర్వేలో తేలిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి దీనికి తోడు అనేక విషయాల మీద కూడా ముఖ్యమంత్రి గారు రివ్యూ డిస్కషన్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ముఖ్యంగా నిన్న కురిసిన అధిక వర్షాలు ఏదైతే ఉందో అందరు కలెక్టర్లతో కూడా మాట్లాడి జిల్లాల్లో పరిస్థితి, వర్షపాతం, రైతుల ఇబ్బందులు, నష్టం ఇవన్నిటిని మీద కూడా రివ్యూ చేయటం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. మరి మనం చూసాం కొన్ని ఛానల్స్లో ఏదో ధాన్యం కొనట్లేదు, ధాన్యం రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు అని. అధిక వర్షాలు వచ్చినప్పుడు ధాన్యం తడవటం, లేకపోతే కొంత వరి పడిపోవటం, లాడ్జ్ అవ్వటం, ఇవన్నీ కూడా ఎప్పుడూ జరుగుతాయి. ఎందుకంటే పెద్ద హెవీ గేల్ వచ్చి పెద్ద వర్షపాతం సడన్గా వచ్చినప్పుడు ఇటువంటి నష్టాలు జరుగుతాయి. కానీ ఇటువంటి నష్టాలకి ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి మనం చేస్తాం. మీరు వర్షం రాగానే వెళ్ళి గద్దలాగా వాలిపోయి ఏదో ప్రభుత్వం ఏదో చేయట్లేదు, లేకపోతే నష్టాలు చాలా నష్టపోయారు అనే పరిస్థితిని సృష్టించడానికి, అనే భావన కల్పించడానికి ప్రయత్నం చేయటం దిగజారుడుతనంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఈరోజు రివ్యూలో ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్లతో కూడా మాట్లాడారు. చాలా కొన్ని జిల్లాల్లో మాత్రమే కొంత ప్రాణ నష్టం కానివ్వండి, కొంత పశు నష్టం కానివ్వండి, కొంత ధాన్యం తడవటం కానీ జరిగిందని చెప్పేసి కలెక్టర్లు చెప్పారు. మరి కలెక్టర్ని రేపటికల్లా పూర్తి సమాచారంతో, ఎందుకంటే ఇటువంటి కుహానా రాజకీయాలు చేయటం కోసం జరిగింది జరగంది కూడా చాలా ప్రచారం చేయటానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వాస్తవ పరిస్థితుల్ని, ఎగ్జాక్ట్ లాసెస్ని తెలియజేస్తూ రేపు రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. హ్యూమన్ లాసెస్కి అదేవిధంగా క్యాటిల్ లాసెస్కి డిజాస్టర్ రూల్స్ ప్రకారం ఏదైతే ఉన్నాయో, ఎగ్జిస్టింగ్ రూల్స్ ఏదైతే ఉన్నాయో ఆ నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించమని చెప్పేసి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వీలైతే రేపు ఎల్లుండిలోనే వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానివ్వండి, వారికి ఎటువంటి నష్టపరిహారం అందించడానికి రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం అందించమని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారని చెప్పేసి మనం చేస్తాను. ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ప్రొక్యూర్ చేయలేదు అనే కంప్లైంట్స్ రాకోకుండా అధికారులు తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారని చెప్పేసి మనం చేస్తాను. ఈ డిస్కలర్, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు కొంత రంగు మారటం అనేది ఎప్పుడు జరిగేదే. రంగు మారినా కూడా ధాన్యాన్ని పూర్తిగా కొనమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఏ రైతు కూడా రంగు మారితే భయపడాల్సిన అవసరం లేదు, వారి ధాన్యాన్ని ప్రభుత్వం కొంటదని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నా నేను. ఒకవేళ లాస్ ఈ వర్షాల మూలంగా లాస్ తక్కువ ఉంటే గనక అది రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి, అదేవిధంగా పెద్ద ఎత్తున నష్టం ఏదైనా జరిగి ఉంటే గనక ఈ డిస్కలర్ ద్వారా కానీ వేరే ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుని నష్టపరిహారాన్ని అందిద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. ఎవరు కూడా మొసలి కన్నీరు కార్చాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అంతేకాకుండా ఈ హ్యూమన్ లాసెస్ గురించి డిస్కస్ చేసినప్పుడు ప్రత్యేకంగా డిజాస్టర్ అవేర్ 2 ప్రోగ్రాం ద్వారా డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కొన్ని సర్వీసెస్ని ప్రజలకి, స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా అందించే కార్యక్రమం ఏదైతే ఉందో అలర్ట్స్ ద్వారా, టెలిఫోన్ అలర్ట్స్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కానివ్వండి, లేదా ప్రసార మాధ్యమాల ద్వారా కానివ్వండి, ఏదైతే ఉన్నాయో మరి వీటిని ఇంకా మెరుగైన సేవలు అందించాలని చెప్పేసి డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులకి మరి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక నెల రోజుల్లో 30 సర్వీసెస్ని అందరు స్టేక్ హోల్డర్స్కి అందించే విధంగా మరి కార్యాచరణ రూపొందించమని చెప్పేసి కూడా చెప్పారు. దీంట్లో హీట్ వేవ్స్ గురించి కానివ్వండి, భూగర్భ జలాల గురించి కానివ్వండి, వర్షపాతం గురించి కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, అదేవిధంగా ఈ ఉరుములు, థండర్ బాల్స్ ఏదైతే ఉంటాయో వాటి గురించి కానివ్వండి, ఇంకా అటువంటి సర్వీసెస్ దాదాపు 30 మన పెస్ట్ గాలికి వస్తూ ఉంటుంది. ఆ పెస్ట్ ఎటు సైడ్ మూవ్ అవుతుంది 20 అంటే వ్యవసాయ రైతులకి, వ్యవసాయానికి, ఇంకా సామాన్య ప్రజానీకానికి అందరికీ కూడా ఉపయోగ విధంగా ఈ సర్వీసెస్ని అందరికీ అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఈ సర్వీసెస్ అందించడంలో కూడా అక్యురసీ మెయింటైన్ చేయాలి, చాలా సాధ్యమైనంత వరకు అక్యురేట్గా ఉండే విధంగా మరి ఎక్విప్మెంట్స్ మనం పెట్టుకుంటామా, లేకపోతే ఆ ఎక్విప్మెంట్స్ పాడైపోతే వాటిని రిపేర్ చేయించడమా, లేకపోతే కొత్తగా రీప్లేస్ చేయటమా, ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చి వాటన్నిటిని O&M చేసి ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం కరెక్ట్గా ఇవ్వాలని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. ఈ థండర్ బోల్ట్స్ గురించి చర్చించినప్పుడు మరి మనం చూసాం టీవీలో కొన్ని జిల్లాల్లో ఈ షెపర్డ్స్ చనిపోయిన విషయాన్ని. మరి కొన్ని పరిస్థితులు ఈ షెపర్డ్స్ దగ్గర ఫోన్స్ లేకపోవటం కానివ్వండి, లేకపోతే స్మార్ట్ ఫోన్స్ లేకపోవటం కానివ్వండి, లేకపోతే వారు అది చూసుకోవటం కానీ వారికి తెలియకపోతే, అటువంటి పరిస్థితుల్లో దగ్గరలో ఉన్న సచివాలయం నుంచి ఒక ప్రభుత్వ అధికారిని, ఎందుకంటే ఆ సచివాలయం పరిధి 10-15 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ఈ ఉరుములు పడే ప్రదేశం జియో పాయింట్స్ ద్వారా తెలుస్తుంది కాబట్టి మనకి అక్కడికి అధికారిని ఎవరినన్నా సరే పంపించి ఆ షెపర్డ్స్ కానివ్వండి, లేకపోతే ఉరుములు పడే ప్రాంతంలో ఉన్న ప్రజలకి తెలియచేసే అవకాశాలను కూడా పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వెళ్ళే అధికారి కూడా ఇబ్బందులు పడుకోకుండా ఒక స్టాండర్డ్ ప్రాక్టీసెస్ని ఎస్టాబ్లిష్ చేయమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్ కూడా గురించి కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది, ప్రత్యేకంగా వాట్సాప్ గవర్నెన్స్లో. మరి వాట్సాప్ గవర్నెన్స్లో ఈ 30th జనవరి నుంచి ఏప్రిల్ 25 వరకు దాదాపు 773.1 lakh applications రావటం జరిగింది. దాంట్లో 36.38 లక్షల సక్సెస్ఫుల్గా వాటికి మన అడ్రస్ కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వారానికి దాదాపు 7 లక్షల అప్లికేషన్స్ ఇటువంటి రావటం జరుగుతుంది. మోర్ దెన్ 50% అడ్రస్ కూడా ఆ సమస్యలకి లేకపోతే ఆ రిక్వెస్ట్లు కూడా పరిష్కారం చూపించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అదేవిధంగా 5 lakhs jobs create చేయాలనే లక్ష్యంతో ఒక ప్రాజెక్ట్ని దేశంలో ఎక్కడా లేని విధంగా 5 సంవత్సరాల్లో ఏదైతే 20 లక్షల పైబడి ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో యువతి యువకులకి అందించాలి, అదేవిధంగా వన్ హోమ్ వన్ ఎంటర్ప్రీనర్ అనే ఆలోచనతో ఏదైతే ప్రభుత్వం ముందుకు వెళ్తుందో దాంట్లో భాగంగా ప్రాజెక్ట్ 5 lakhs అంటే 1 ఇయర్లోనూ ఈ పీరియడ్లో దానికోసం ప్రభుత్వం ఒక వినూత్నమైన కార్యాచరణ కూడా రూపొందిస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. ఈ రాష్ట్రంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా అందరికీ ఒక స్కిల్ టెస్ట్, యాప్టిట్యూడ్ టెస్ట్ లాంటిది పెట్టి వారి వారి స్కిల్స్ని అసెస్ చేసి రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీస్ లేదా రాబోతున్న ఇండస్ట్రీస్ అవసరాలకి మ్యాచ్ చేసి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టింది ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏంటంటే ఒక మానిటరింగ్ ఏజెన్సీని ఒక దాన్ని ఏర్పాటు చేసి మరి ఒక సర్వే ప్లాట్ఫామ్ అంటే సర్వే ప్లాట్ఫామ్ అంటే ప్రభుత్వము ఈ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి ఆల్రెడీ శాంపుల్గా ర్యాండమ్గా ఒక 1000 మందికి సచివాలయం దగ్గర డైరెక్ట్గా మరి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసిందని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో చాలామంది రెడీ ఫర్ జాబ్ అన్న అంత విధిగా స్కిల్స్, ప్రత్యేకంగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఎక్కువగా ఆ స్కిల్స్ ఉన్నట్లు మరి ఎగ్జామ్స్లో తేలిందని చెప్పేసి మనం చేస్తాను. వారికి ఫర్దర్ స్కిల్లింగ్ అవసరం లేకోకుండా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చాయని. అదేవిధంగా వేరే గ్రాడ్యుయేట్స్ ఏదైతే ఉంటారో సైన్స్ కానీ అకౌంట్స్ కానీ గ్రాడ్యుయేట్స్ ఉంటాయో వారికి కొద్దిగా స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో మరి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే ర్యాండమ్గా శాంపిల్గా చేశామో దాన్ని లార్జర్ బేస్ మీద ఉన్న రాష్ట్రంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఎగ్జామ్ని కండక్ట్ చేసి, రియల్ ఎగ్జామ్ కండక్ట్ చేసి దాంట్లో ఎంతమందికి స్కిల్స్ ఉన్నాయి, వారి స్కిల్ లెవెల్స్ ఏంటి, వాటన్నిటిని కూడా చూసి మరి real time extraction of job data using apps ఇవన్నీ కూడా తయారు చేయాలని చెప్పేసి మనం చేస్తాం. అంటే ఒక ఫ్లో చార్ట్ లాగా తయారు చేశారు. ఫస్ట్ మానిటరింగ్ ఏజెన్సీ, తర్వాత పీరియాడిక్ సర్వే ప్లాట్ఫామ్ అంటే ఈ విధంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం కానీ, లేకపోతే టీసీఎస్ లాంటి సంస్థ ద్వారా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయించడం, లేకపోతే ఇంటర్వ్యూ చేయటం కానివ్వండి. Real time extraction of job data using apps, తర్వాత skill clustering and gap analysis engine అంటే స్కిల్స్ ఏ ప్రాంతంలో ఎవరికి ఎక్కువ స్కిల్స్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ సేమ్ స్కిల్స్ గ్రూప్స్ని ఐడెంటిఫై చేసి ఇండస్ట్రీస్కి అనుసంధానం చేసే కార్యక్రమం కానివ్వండి. అదేవిధంగా skill development module, candidate portal to find jobs, upskill and get మెంటర్డ్, వాళ్ళందరికీ కూడా ఇవన్నీ నేర్పించడం. తర్వాత candidate discovery platform for corporation, మనందరం చూసాం ఈ లింక్డ్ ఇన్ అని చెప్పేసి ఈ జాబ్స్ అవకాశాలు ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో ప్రైవేట్ రంగంలో, దాన్ని ప్రభుత్వంలోనే దీన్ని ఒక ఉద్యమంగా తయారు చేసి, ఒక ఎఫెక్టివ్గా తయారు చేసి ఈ రాష్ట్రంలో యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను
ప్రైవేట్ కంపెనీలు సార్ ఇవి.
ప్రైవేట్ కంపెనీస్, గవర్నమెంట్ ఇప్పుడు ఆర్సిలరీ మీటర్లు వస్తుంది. ఆ కంపెనీ వచ్చేసరికి మన రాష్ట్రంలో ఏమేమి ఉన్నాయి, మన గ్రాడ్యుయేట్స్ ఏ విధంగా ఉన్నారు, వారి స్కిల్స్ ఏమిటి, అవసరమైతే యూనివర్సిటీస్తో లేకపోతే మంచి పేరున్న కాలేజెస్తో లింక్ చేసి కోఆర్డినేట్ చేసి ఇవన్నింటినీ కూడా చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దీని మీద ఒక మంచి కార్యాచరణ కూడా రూపొందిస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం. అంటే సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకి సంతృప్తికరంగా అందించడంతో పాటు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించటం అనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. దయచేసి కొంతమంది ప్రతి వచ్చిన అవకాశాన్ని అవకాశం కాదు, లేని అవకాశాన్ని ఏదో సృష్టించుకునే అట్లు ప్రయత్నం చేసి ప్రభుత్వం మీద బురద జల్లటం మానుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే తప్పకోకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. వాటిని ప్రభుత్వం మీరు తీసుకొచ్చేంత వరకు కూడా వేచి ఉండే పరిస్థితి Chandrababu Naidu గారి నాయకత్వంలోని ప్రభుత్వానికి లేదు. జిల్లాల్లో ఎటువంటి సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
సార్, ఇప్పుడు common entrance, common test sir ఇది skill
Common test, skill test, common test, aptitude test లాంటిది ఉంటుంది కదా, అటువంటి టెస్టులు పెట్టి వారి స్కిల్స్ ఏంటి, వాళ్ళు ఇమీడియట్గా జాబ్స్కి సిద్ధంగా ఉన్నారా, లేక వారికి ఏమన్నా స్కిల్లింగ్ చేపించి స్కిల్స్ నేర్పించి వాళ్ళని జాబ్స్కి సిద్ధం చేయాలా అనే దాని మీద ఒక ప్లాట్ఫామ్ తయారు చేస్తారు.
ఎవరికైనా ఒకటే test.
ఇప్పుడు మొన్న ఈ డోర్ టు డోర్ సర్వే చేశారు కదా సార్, వాళ్ళ ఇదంతా కూడా అదే డేటా నుంచి తీసుకుని వెళ్ళి.
డేటా కాదు, అవన్నీ డేటా ఉంటుంది. ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. మొన్న ఏంటంటే శాంపుల్గా ర్యాండమ్గా కొన్ని కొన్ని సచివాలయంలో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. నో, మంగళగిరి కాదు, మంగళగిరి కూడా ఇంకొకటి
స్కిల్ సెన్సెస్ అయితే చేస్తాను.
ఏదండి, అదే స్కిల్ సెన్సెస్లో కూడా దీంట్లో భాగంగానే చేస్తున్నారు.
Skill census.
ఈ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి ఇందాక ఏదో ఫ్లో చార్ట్ నేను చెప్పాను, అవన్నీ కూడా చేస్తారని ప్రభుత్వం కార్యాచరణ చేస్తుంది.
అంటే మొన్న ఒక సర్వే చేశారు సార్, అంటే ఇంటింటికి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారా?
అదే వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయటం, నైబర్హుడ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయటం.
అవును.
అంటే ప్రతిరోజు కేవలం ఇంట్లో నుంచి పని చేస్తే అతనికి కొంచెం సోషలైజింగ్ కానివ్వండి, లేకపోతే వారి ఉద్యోగాల్లోనే ఉన్న డెవలప్మెంట్స్, టెక్నికల్ డెవలప్మెంట్స్ కానివ్వండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మళ్ళీ వాళ్ళు కొన్ని రోజులు ఆఫీస్లో పనిచేయటం లేదా నేబర్హుడ్ సెంటర్స్కి వెళ్ళి పనిచేయటం మూలంగా వాళ్ళ స్కిల్స్ని అప్డేట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఆ డేటా ఏమైనా ఉందా sir? Work from home ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది డేటా ఏమైనా ఉందా సార్?
ఏదండి
ఎంతమంది రెడీగా ఉన్నారు
డేటా అయితే నా దగ్గర లేదు, కొన్ని వేల మంది డేటా అంటే ప్రాసెస్ నేను మీకు చెప్పాను. నేను
సార్?
అంటే ఇంట్లో పని
ఈ తర్వాత ఈ
ఇంట్లో పని చేసుకునే వాళ్ళ దగ్గర కూడా సర్వే చేశారు.
కాదు సార్, ఇంట్లో పని చేసుకుంటూ ఈ పని అంటే డ్యూటీ కూడా చేసుకునేకు వెలుసుబాటు.
కాదు, ఇంట్లో పని చేసుకునే వాళ్ళ గురించి కూడా సర్వే చేశారు. అంటే ఇండస్ట్రీస్, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉంటుంది, వాళ్ళు 100% వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు.
వర్క్ ఫ్రమ్
కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి వర్క్ ఫ్రమ్ హోమ్ పూర్తిగా అయితే మాకు కుదరదని చెప్పేసి. సో వీటన్నిటి మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళకి ఫెసిలిటీస్ అన్ని కూడా అందిస్తారు, సమాచారం అందించడం కానీ వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేయడం కానీ.
సార్, ఈ సింహాచలం రిపోర్ట్ ఏమైనా ఇచ్చారు సార్?
ఈరోజైతే మరి ఈ సమావేశంలో అది బయటకు వెళ్ళలేదు. మీరు రోజు చేస్తూ ఉన్నారు కదా.
సార్, ఎంపీ కేశినేని చిన్ని మీద వాళ్ళన్న ఒకటి కంప్లైంట్ చేశారు, మద్యం మాఫియా డాన్తో ఆయనకు సంబంధాలు ఉన్నాయని సీఎంకు కంప్లైంట్ చేసినట్లుగా ఆయన ట్వీట్ చేశారు. అదేమైనా జరిగిందా?
ఇప్పుడు ఆ పార్టీ గత ప్రభుత్వం మద్యం విషయంలో ఎటువంటి అవకతవకలు, అవినీతి at the cost of people's health చేసిందో చాలా స్పష్టంగా ఎవిడెన్సెస్తో సహా కనపడతా ఉంది. సో బహుశా దాని నుంచి తప్పించుకుంటానికి, ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయటానికి, దృష్టి మరల్చడానికి ఇటువంటి చౌకబారు ఎత్తుగడలు ఏమన్నా చేస్తున్నారేమో నాకు తెలీదు, పూర్తి సబ్జెక్ట్ నాకు తెలీదు.
కేసీఆర్ నాని ట్వీట్ చేశారు.
అని అదే అంటున్నాను నేను.
కాదు కదా సార్, దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా పోస్ట్ చేశారు ఆయన. వాళ్ళిద్దరికి పార్ట్నర్షిప్ ఉన్నట్టు, వాళ్ళు ఉన్న కంపెనీకి సంబంధించి కావచ్చు, వాళ్ళిద్దరు డైరెక్టర్స్గా ఉన్నారు, ఆ కంపెనీ యాక్టివ్గా ఉంది. జస్ట్ మీరు వాళ్ళిద్దరు అన్న రాజకీయాలు పెట్టి తప్పించేస్తారా అంత పెద్ద అవినీతిలో మీ ఎంపీ భాగస్వామ్యాన్ని?
భాగస్వామి ఉందో లేదో ఎస్టాబ్లిష్ చేయాలి.
అదే విచారణ జరగాలి కదా.
ఇప్పుడు ఎప్పుడో ఇప్పుడు రకరకాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఎక్కడో ఎప్పుడో గతంలో ఏదో చేసి ఉండొచ్చు, కానీ ప్రస్తుత వ్యాపారంలో భాగస్వామి కాకపోయి ఉండొచ్చు. కానీ ఎప్పుడో ఫ్రెండ్షిప్ ఉంది, వాళ్ళ క్లాస్మేట్స్, రూమ్మేట్స్ కాబట్టి వీళ్ళకి లింక్ ఉందని ఎస్టాబ్లిష్ చేస్తానికి ప్రయత్నం చేస్తే అది కరెక్ట్ కాదంటాను నేను. అంటే పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయటానికి, అంటే మద్యంలో ఏ విధంగా గత ప్రభుత్వం నాసిరకం మద్యం కానివ్వండి, ఏ విధంగా డబ్బులు నెలకి 50-60 కోట్లు కలెక్ట్ చేసి మరి పెద్దలకి, ఆ ప్రభుత్వ పెద్దలు పంపించడం, ఇవన్నీ కూడా పత్రికల్లో చూస్తున్నాం, ఇవన్నీ కూడా ఎంక్వైరీలో తేలుతున్నాయి. సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటివన్నీ కూడా చేసి ఉండొచ్చు. సరే, ముఖ్యమంత్రి గారికి ఆయన కంప్లైంట్ చేశారు కాబట్టి ముఖ్యమంత్రి గారు దాన్ని ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటారు.